Welcome to our channel. మూడు గ్రహాల యొక్క సంయోగము ఈ రాశుల వారి యొక్క జీవితంలో అద్భుతాలను సృష్టించబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క నెల చాలా కీలకమైనది. ముఖ్యమైన గ్రహాల సంయోగం ఉంది. దీనివలన ప్రత్యేక యోగాలు ఏర్పడతాయి. దేవగురువు బృహస్పతి, గ్రహాల రాకుమారుడైన బుధువు, గ్రహాలకు అధిపతైన సూర్యభగవానుడు కలుస్తూ ఉన్నాయి. దీనివల్ల ఏర్పడే యోగాన్ని త్రిగ్రహ యోగంగా పిలుస్తూ ఉంటారు. ఈ ప్రభావం ఏడు రాశుల వారు తమ జీవితంలో ఎంతవరకు కళ్ళచూడని సంపదను దక్కించబోతూ ఉన్నారు. అనేక రకాలుగా ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. వీరి యొక్క చేస్తున్నటువంటి పుణ్యఫలం ఆధారంగా వీరికి ఇంతటి అదృష్టం రాబోతుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మీనరాశి వారు. మీనరాశి వారికి రియల్ ఎస్టేట్ వ్యాపారులు పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. గతంలో కంటే ఇప్పుడు తల్లిదండ్రులతో బాగా బాగుంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులను గడిస్తారు. కొత్తగా వాహనయోగం కూడా ఉంది. రాశి వారికి ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు. ఉద్యోగంలో పనిభారం అయితే పెరుగుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. వృత్తి వ్యాపారాలు లాభాలు బాట పడతాయి. రాశ్యాధిపతి గురువు చతుర్థ స్థానంలో, శుక్రుడు ధనస్థానంలో ఉండటం వల్ల ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. కొద్ది శ్రమతో అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసేస్తారు. కుటుంబంలో దాంపత్య జీవితంలో అబద్ధాలు వచ్చే అవకాశాలు ఉంది కాబట్టి కొంచెం ఆచితూచి వ్యవహరించండి. వృత్తి వ్యాపారాలు కూడా ఎన్నో లాభాల బాట పడతాయి. ఉద్యోగంలో ఆశించినటువంటి స్థిరత్వం కలుగుతుంది. ఉద్యోగ వాతావరణం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా సంతృప్తికరంగా ఉంటాయి. ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా నెరవేరుస్తాయి. సొంత పనుల మీద ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా నెరవేరి మీ జీవితాన్ని మీరు అద్భుతంగా మలుచుకునేటువంటి కాలం త్వరలోనే రాబోతుంది. తర్వాత రాశివారు ధనుసు రాశివారు. ధనుసు రాశి వారికి దాంపత్య జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. వ్యాపారంలో కూడా భారీ లాభాలు రాబోతూ ఉన్నాయి. అన్నీ కూడా సానుకూలంగానే జరుగుతాయి. జీవితంలో కూడా సంతోషం పెరుగుతుంది. జీవితంలో అనుకున్నది సాధించుతూ తీరుతారు. రాశ్యాధిపతి గురువు సప్తమ స్థానంలో, రాహు తృతీయంలో సంచారం చేయటం వలన ధనుసు రాశి వారికి ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండకపోవచ్చు. అర్ధాష్టమి శని ప్రభావం బాగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో హోదా, జీతభత్యాలు కూడా అద్భుతంగా పెరుగుతాయి. ఉన్నత స్థాయి పరిచయాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ఆర్థిక ఆస్తి వ్యవహారాలన్నీ కూడా సానుకూలంగా సాగిపోబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి పనులు, ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతూ ఉంటాయి. వ్యాపారాల్లో బాగా బిజీగా అయిపోతూ ఉంటారు. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసిస్తారు. పిల్లలకు చదువులకు సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు. షష్ఠ స్థానంలో రవి బుధులు కలిసి ఉండటం వలన ఆరోగ్యం మీద ఒక కన్ను వేసి ఉంచడం అనేది చాలా అవసరము. అనవసర పరిచయాలకు, వ్యసనాలకు దూరంగా ఉండటం అనేది చాలా శ్రేయస్కరము. అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. నిరుద్యోగులు కూడా ఎన్నో ఆఫర్లు వస్తాయి. విద్యార్థులు తప్పకుండా ఉత్తమమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా ఉత్సాహంగా సాగిపోతాయి. నిరుద్యోగులకు అవకాశాలు ఎన్నో రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మిథున రాశివారు. మిథున రాశి జాతకులకు మిథున రాశి జాతకులకు అపారమైనటువంటి సంపదను పొందబోతూ ఉన్నారు. పెద్దల నుంచి కూడా ఆస్తి కలిసి వస్తుంది. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకోబోతూ ఉన్నారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అనుకున్న లక్ష్యాలను చేరుకోబోతూ ఉన్నారు. మిథున రాశి వారి భవిష్యత్తు అద్భుతంగా సాగేటటువంటి సమయం ఇది. రాశి వారికి గురువు లాభస్థానంలో, శుక్రుడు మిత్రక్షేత్ర స్వస్థానంలో, రాశ్యాధిపతి బుధుడు సంచారం వల్ల ఎన్నో శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ఎన్నో శుభ పరిణామాలెన్నో ఈ రాశి వారి జీవితంలో సాగిపోబోతూ ఉన్నాయి. ఆదాయం కూడా వృద్ధి చెందడమే ఎక్కువగా ఉంటుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత సమస్యలు కూడా చాలా వరకు కూడా పరిష్కారం అవుతూ ఉంటాయి. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. ఉద్యోగంలో ఎన్నో రాజయోగాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలోనే కాక వృత్తి ఉద్యోగాల్లో కీలకమైన శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృత్తి జీవితంలో కూడా అద్భుతంగా సాగిపోబోతుంది. సంతృప్తికరమైనటువంటి జీవితం ఉంటుంది. వ్యాపారంలో చాలా యాక్టివిటీ అనేది పెరుగుతుంది. కుటుంబంలో కూడా సుఖ సంతోషాలతో నిండిపోతూ ఉంటుంది. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలకు ఎంతో సానుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా సంతృప్తికరంగా సాగిపోతూ ఉన్నాయి. చదువుల్లో ఘన విజయాలను సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా ఎంతో హ్యాపీగా సాగిపోతూ ఉన్నాయి. ఎవరైతే సొంత ఇంటి ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క కలలన్నీ కూడా నెరవేరడానికి ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మిథున రాశి వారికి. తర్వాత కుంభరాశి వారు. కుంభరాశి వారికి ఆదాయానికి మార్గాలు దొరుకుతాయి. తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య మంచి సంయోగం కలుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై కూడా దృష్టి పెడుతూ ఉంటారు. కుంభరాశి వారికి ఆసక్తికరమైన రోజులు. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. చతుర్థ స్థానంలో రవి బుధులు, పంచమ స్థానంలో గురువు సంచారం వల్ల కుటుంబ జీవితం చాలా హ్యాపీగా సాగిపోతుంది. పిల్లలు కూడా బాగా వృద్ధిలోనికి వస్తారు. విదేశాల్లో కూడా స్థిరపడిన పిల్లల నుంచి ఎన్నో శుభవార్తలు వింటారు. ఆదాయానికి, ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. ఉద్యోగంలో కూడా స్థిరత్వం అనేది లభిస్తూ ఉంటుంది. అధికారులు బాగా ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి కూడా నిలకడగా ఉంటుంది. ఏలినాటి శని వలన స్వల్ప అనారోగ్య సమస్యలు, అనవసర ఖర్చులు, బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోవటము, అవమానాలు వంటివి తప్పకపోవచ్చు. ప్రస్తుతానికి ఇతరులకు డబ్బు ఇవ్వడం కానీ వారి నుంచి తీసుకోకపోవడం కానీ చాలా మంచిది. నిరుద్యోగులు కూడా సానుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి. తప్పకుండా ఎన్నో ఘన విజయాలు పొందుతారు. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. సహోద్యోగంతో పాటు పరిచయస్తులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. తులారాశి వారికి అద్భుతంగా ఉంటుంది. దీంతో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మంచి సామర్థ్యంతో ముందుకు వెళ్తారు. ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నవారికి కొత్తగా పదవి బాధ్యతలు దక్కుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక వాతావరణం పట్ల ఆసక్తులే తులారాశి వారి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక వాతావరణం పట్ల ఆసక్తులై తీర్థయాత్రలు సందర్శించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులు కూడా ఉన్నత విద్యలో చేరే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి తులారాశి వారికి. రాశ్యాధిపతి శుక్రుడు సప్తమంలో, శని షష్ఠ స్థానంలో, గురువు భాగ్యస్థానంలో సంచారం చేయడం వల్ల సుఖ సంతోషాలతో జీవితం సాగిపోతుంది. ప్రధాన గ్రహాల సంచారం బాగా అనుకూలంగా ఉండడం వల్ల అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఆస్తి సమస్యలు సానుకూలంగా ఉంటాయి. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. సొంత ఇంటి ప్రయత్నాలన్నీ కూడా నెరవేరుతాయి. కుటుంబ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కొందరు బంధుమిత్రుల జోక్యం కారణంగా డబ్బు నష్టపోవద్దు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో ప్రతిఫలం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు కూడా ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఇంటా బయట ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాల మీద దృష్టి పెరుగుతుంది. విద్యార్థులు చదువుల్లో ఘన విజయాలు సాధిస్తారు. ఎన్నో యోగాలు మీకు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కన్యరాశి వారు కోరుకున్న చోట ఉద్యోగం చేయాలనుకున్న ఉద్యోగం కల కల నెరవేరుతుంది. వ్యక్తిగత జీవితంలో కన్యరాశి వారికి ఇది ఒక అద్భుత సమయం. వ్యక్తిగత జీవితంలో కొన్ని సవాళ్ళు అందుకుంటారు. పిల్లల వల్ల ఆనందం కలుగుతుంది. తాము చేసే పనిలో విజయాన్ని సాధిస్తారు. కర్కాటక రాశి వారికి కూడా పూర్వీకుల నుంచి ఆస్తి కలిసి వస్తుంది. వారు కోరుకునే కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. ఎన్నో విధాలుగా యోగాలు అనేవి ఈ రాశి వారికి రాబోతూ ఉన్నాయి. కెరీర్ పరంగా కూడా మంచి స్థాయిలోకి వెళ్తారు. కెరీర్ని వీరికి అనుకూలంగా మార్చుకోబోతూ ఉన్నారు. కన్యారాశి వారి జీవితంలో ఇది ఒక అద్భుత సమయము. అదేవిధంగా కర్కాటక రాశి వారికి కూడా పూర్వీకుల నుంచి ఆస్తి కలిసి రావటము, విద్యాపరంగా ఉద్యోగపరంగా ఎన్నో అద్భుత యోగాలు కలుగుతాయి. ప్రస్తుతం కుజుడు బాగా అనుకూలంగా ఉండడం వల్ల ఉద్యోగ జీవితం బాగుంటుంది, సానుకూలంగా ఉంటుంది. అధికారులు అత్యంత ప్రాధాన్యత పెరుగుతుంది. రవి లాభస్థానంలో అనుకూలంగా ఉండడం వల్ల ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యము కుదుటపడుతుంది. తండ్రి ఆరోగ్యం ఆందోళన కుదుటపడుతుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆదాయం పెరగడమే కానీ తగ్గడం ఉండదు. ఆర్థిక పరిస్థితి చాలా వరకు బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో లాభానికి లోటు ఉండదు. జీవిత భాగస్వామితో కలిసి అద్భుతంగా గడుపుతారు. విదేశాల్లో ఉన్నటువంటి పిల్లలు శుభవార్తలు వింటారు. కొద్ది శ్రమతో విద్యార్థులు ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ఆస్తి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. మంచి కుటుంబంతో పరిచయాలు ఏర్పడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.